హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Akbar's view point. మరొకసారి మాల్యాలో మనం ఫన్ చేయబోతున్నాము. వీడియో చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. రాండి, వీడియోలోకి వెళ్ళిపోతాం.
I have
ముందు వాళ్ళు ఎలా ఆపరేట్ చేస్తారు చూద్దాం.
Go straight, go straight.
చాలా లాంగ్ పోతాం నాది.
ఇప్పుడు ఆ బిల్డింగ్ ఎందుకు అన్న ఉందని చెప్పింది కదా.
Where is my sorry?
ఆ బిల్డింగ్ పైన పోయింది ఇప్పుడు.
Put it in my hand. This cannot go in hand. Are you there?
వాళ్ళు డౌన్ చేయకుండా పైన అవ్వదు కదా.
قاعد يصوره، قاعد يصوره. وعهدي وعهدي شيء قاعد يصوره، قاعد يصوره. خلودي شوي شوي، وين رايح؟
ఏంది కంపెనీ ఏదో చెప్పింది అబ్బా, సోనీ కాదు.
సోనీనే కెమెరాలు అయ్యి అంత క్లారిటీ ఉంటుంది. చాలా యూట్యూబ్
ఓకే డన్.
ఏ చెప్పాలి కదా, చెప్పు చెప్పు చెప్పు.
ఏం చెప్తావు?
అదే సర్ప్రైజ్ సర్ప్రైజ్ అది ఏదో చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.
Thank you.
Thank you.
Thank you.
नाम ये जूस दुकान में डालो, फेमस करो जरा आगा।
ఏమి
Hi friends.
ఇన్ని రకాల జ్యూస్లు అన్నీ దొరుకుతాయి మాలియాలో. ఈయన పెద్ద ఆయనకి చెప్తే పది ఐదు నిమిషాల్లో తెచ్చి ఇచ్చేస్తాడు. ఇక్కడ స్వీట్ కార్న్ దొరకబడును దినార్కి.
Thank you, thank you so much friends.
చెరుకు రసం. ఈయన ఖర్గోష్ ఏమో చేస్తా ఉన్నాడు చెరుకు రసంని. ఇది కోక్టైల్ తాగుతున్నాము.
इंशाअल्लाह, thank you friends.
ఈయన ఖర్గోష్.
చెప్పు, ఎంతో మంది పాపాలు చేసి ఇక్కడే వేస్తుంటారు, వాళ్ళ పాపాలు కడుక్కునే దానికి ఇటు గింజలు గింజలు వేస్తుంటారు అని చెప్పు.
అన్ని ఎగరాల అది కరెక్ట్ టైంకి.
ఎగరాలా? ఎగురుతీలే.
అట్లా ఎగరాల.
పావురాలు ఎగిరిపోయినాయి.
తిరుగుతా అన్న ఇవి.
ల్యాండ్ అయినాయా?
ఎంత ఆఫరు?
దినార్ అన్న, దినార్ వన్ దినార్ ఆఫర్ అండి. వన్ దినార్ పెట్టిన ఆఫర్ పెట్టాను.
ఒక ఒక దినారంట ఒకటొకటి.
పదికి పది, పదికి పది, వన్ దినార్ ఆఫర్ అండి. బంపర్ ఆఫర్ అండి. లో రేట్ షాప్ అండి. అన్ని ఉన్నాయి మనకి డ్రెస్సులు, హ్యాండ్ బ్యాగులు, నైటీలు, డ్రెస్సులు
మాల్యాలో మాల్యాలో ఈ సారీలంతా ఒక దినార్ అనమాట. అన్ని శుక్రవారం ఒక దినార్ ఆఫర్.
ఆఫర్ అండి. ఆఫర్ అండి, ఆఫర్ అండి, దినార్ అండి, ఆఫర్ అండి, వన్ దినార్ ఆఫర్ అండి. రండి, దినార్ వన్ దినార్.
गाड़ी से गाड़ी
కైగా
टी शर्ट हाँ टी शर्ट ऑफर कर
రేట్ చెప్తే కదా వన్ కేడీ అంట.
Joshua shop, shop number five మాలియాలో ఉంటుందండి. మన దగ్గర ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఓకేనా? ఎవరైనా వచ్చిన వాళ్ళైతే మన షాప్ విజిట్ చేయండి.
Okay done.
Drawer అంట కావాలి బావా.
Okay bye.
okay, అలానే వీడియోని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you. सारी ऑफर क्या कहता है काटे।
पपई भी अच्छी है, उतार ले। जबरदस्त पड़ती है पपई।
ఆడ మేలు నూట ముప్పై రూపాయలు, ఆడ ఆడ బకాలు రెండు వందలు, ఆడ రెండు వందల ఇరవై పిలిచి.
ఇది ఎందుకు రెండు వందలు వంద పిలిచే కదా?
రెండు వందల ఇరవై పిలిచన్నా జమయాల.
అవునా?
రెండు వందల ఇరవై పిలిచి.
ఏంటో చెప్పు, అన్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
వీటిలో ఒకటి కూడా తెలియదు నాకు, ఈ దాచా తప్ప.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోని ఎంజాయ్ చేస్తుంటారని నమ్ముతున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక లైక్ చేసి ఇప్పటిదాకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Tata, bye bye.